అందరికీ నమస్కారం అండి. Rotary Club of Rajamahendravaram Icons ఈ సమాజంలో అనేకమైన సేవా కార్యక్రమాలు చేయిస్తూ తనదైన శ్రేణిలో ప్రతి విషయం మీద ఒక అవగాహన ఏర్పరచుకుని ఆ అవగాహనతో ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి ఈ రోజున ఈ రాజమహేంద్రవరంలో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని తో మీ ముందుకు వచ్చాం. రెండు వేల ఇరవై ఏడు మనకి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలు రాబోతున్నాయి. పుష్కరము అంటే ఒక తరం నుంచి ఇంకొక తరమానికి అనుభవాలు అలాగే వారి యొక్క సూచనలతో ముందుకు నడుస్తుంటుంది. మరి ఈ పుష్కరాలకి ఈ రాజమహేంద్రవరం ప్రజలు పునీతులవటానికి మరి దేశంలోనే కాకుండా విదేశీయుల నుంచి కూడా ఈ పుష్కర స్థానం కోసం ఇక్కడికి వేంచేస్తారు. మరి అటువంటి పవిత్రమైన పుష్కరాలకి గోదావరి పెట్టింది పేరు. గోదావరి నదిలో పుష్కరాలు అని అంటే అది రాజమండ్రికి పెట్టింది పేరు. రాజమండ్రి ప్రధాన స్థానంగా ఏర్పాటవుతుందే గోదావరి పుష్కరాలు. రాజమండ్రికి తలమానికం గోదావరి తీరం కోటి లింగాలు. కోటి లింగాలతో ఏర్పాటైన కోటి లింగాలు దేవాలయం ఒక లింగంతో నేడు ఈ సమాజానికి తమ యొక్క ఆశీర్వాదనలు ఇస్తూ ఆ భగవంతుడు చల్లగా కాపాడుతున్నాడు. ఎన్నో ఆస్తులు, ఎంతో చరిత్ర, ఎంతోమంది పాలకులు ఈ యొక్క టెంపుల్ని అద్భుతంగా ఇక్కడ వరకు తీసుకువచ్చారు. కానీ నేడు ఈ టెంపుల్ యొక్క స్థితిని ఒక్కసారి గమనించినట్లయితే మరి రాజమార్గం ఏర్పాటు ముఖద్వారం లేకుండా ఒక చక్కటి ఆర్చితో దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఆ మార్గంలో ఉన్న మరి మూసుకుపోయిన రోడ్డుల్ని ఎడల్పు చేయవలసిందిగా మన పుష్కరాల టైంకి మరి లక్షల కొలది ఈ గుడిని సందర్శిస్తాకి అనేక మంది యాత్రికులు ఇక్కడికి వస్తారు. మరి ఇప్పటికి నుంచి మనం ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టినట్లయితే మొట్టమొదటిగా కోటిలింగాల ఈ స్వామితో శ్రీకారం చుట్టండి. మరి ఇక్కడ ముఖమండపాన్ని చూడండి. ఇది ఎట్టి పరిస్థితిలోని ఇది ఎట్టి పరిస్థితిలోని డిమాల్ చేయవలసిన అవసరం ఉంది. మరి ఊసలు బయటపడిపోయిన ఈ స్లాబుని నూతనంగా నిర్మించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇటు టెంపుల్ కమిటీలు కానీ అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ దీనిపై శ్రద్ధ తీసుకున్నట్లయితే ఇది పుష్కరాల కాలం నాటికి పూర్తి చేసే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ యొక్క గ్రౌండ్ను కూడా హైట్ చేసి దీని యొక్క సుందరమైన, ఈరోజు టెంపుల్స్ కడుతున్నారు మన ఇప్పుడు ఉన్న టెక్నాలజీలతో, అటువంటి టెక్నాలజీగా దీన్ని మార్చి దీన్ని అద్భుతంగా తయారు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని, చరిత్రలో ఉన్న ఇటువంటి చక్కటి టెంపుల్స్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆనాడు అటు కంచి కామకోటి పితల దగ్గర నుంచి ఇటు అనేకమైన స్వాములు ఇక్కడ దర్శనాలు చేసుకుని పునీతులయ్యారు. అటువంటి ఈ టెంపుల్ని చాలా మార్పులు చేసి ఒక న్యూ లుక్తో దీన్ని యాత్రికులకు అందించవలసిన అవసరం అటు పాలకులకి ఇటు ప్రజలకి కూడా ఉంది. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి దీనికి ఒక డిపిఆర్ తయారు చేసి దీన్ని ఒక అద్భుతమైన ఆలయాన్నిగా మార్చడానికి ఈ రాజమహేంద్రవరంలో మంచి చరిత్ర గల కోటిలింగాల స్వామిని ముందుకు నడిపించవలసిందిగా కోరుతూ అతి త్వరలో ఈ పనులు ప్రారంభిస్తారని ఆశిస్తూ Rotary Club of Rajamahendravaram Icons. రాబోయే కాలం పుష్కరాల సందడి ఈ రాజమహేంద్రవరానికి. ఎక్కడో నాసిక్లో పుట్టి వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఆ గోదావరి తల్లి సముద్రానికి అతి దగ్గరగా వస్తూ సముద్రంలో లీనమవటానికి గోదావరి మాత పరుగులు తొక్కుతూ రాజమహేంద్రవరంలో ఒక విశ్వరూపంలా కనిపిస్తుంది ఈ గోదావరి. అటువంటి గోదావరికి పుష్కరాలు అని అంటే అది రాజమహేంద్రవరంలోనే అనే ఒక ప్రత్యేక విషయం. మరి రెండు వేల ఇరవై ఏడులో వచ్చే పుష్కరాలకి ఈ యొక్క ప్రభుత్వం వారు కానీ, ఇక్కడ ఉన్న క్లబ్బులు కానీ, ట్రస్టులు కానీ, సంఘాలు కానీ ఏం చేస్తున్నారో ఒక్కసారి మనం వాళ్ళని మేల్కొల్పటానికే నేను మీ ముందుకు వచ్చాను. గత పుష్కరాలు మనం చూసాం, అంతకుముందు పుష్కరాలు చూసాం, అంతకుముందు పుష్కరాలు మనం చూస్తున్నాం. నేను అయితే ప్రతి పుష్కరాలకి మార్పులు చేర్పులు అనేకమైన మనం గమనిస్తున్నాం.
కానీ టెక్నాలజీ చాలా స్పీడ్గా నడుస్తుంది. ఈ టెక్నాలజీని ఉపయోగించి మనం ముందుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. సనాతన ధర్మంలో పుష్కరాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. హిందూ ధర్మంలో పుష్కరాలను ఒక పవిత్రగా భావించి ఈ పుష్కర స్థానాలకి దేశ దేశాల నుంచి, అలాగే మొత్తం మన దేశంలో ఉన్న చాలామంది ఈ రాజమండ్రి విచ్చేస్తారు. అంతటి మహాప్రళయాన్ని గా వచ్చే ఆ జనాల్ని మరి ఒక క్రమ పద్ధతిలో, ఒక క్రమ శిక్షణతో మరి నడిపించాలి అని అంటే దీనికి చాలా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి రాజమహేంద్ర నగరం పురాతన చరిత్ర గల రాజరాజ నరేంద్ర పరిపాలించిన ఒక రాజ్యం. ఆ రాజ్యంలో ఒక రాజ రాజధాని. మరి ఈ రోజున ఆనాటి వేసిన కొన్ని రోడ్లు ఇంకా సందులు కానీ, కొన్ని రోడ్లు డెవలప్ అయ్యి మరి ఈ రోజున అభివృద్ధికి మేమున్నాము మేమున్నాము అని ముందుకు వస్తున్న పాలకులకి సమా పాలకులకి సవాలుగా నిలుస్తున్న రాజమహేంద్రవరం. మరి ఇక్కడ గోదావరి నీరుని ఎటువంటి పరిస్థితుల్లోనూ కలుషితం కాకుండా ప్రభుత్వం వారు ఈ మధ్యకాలంలోనే ఎస్టీపీల్ని ఏర్పాటు చేస్తున్నారు. చాలా అభినందదాయకం. మరి రాబోయే కాలంలో ఈ రాజమహేంద్రవరంలో రోడ్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకోవాలి. అదే రకంగా ముఖ్యంగా పవర్ లైన్ నిమిత్తం మనకు ఆక్సిజన్ ఇచ్చి మన ప్రాణాలు నిలబెడుతున్న చెట్టుల్ని తప్పనిసరి పరిస్థితిలో కొట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని నుంచి బయటపడాలి, చెట్టులు మనకు కాగాలి. అంతా కాంక్రీట్ వనంగా అయితే మనకు ఆక్సిజన్ దొరకదు. ఈ విషయం అందరికీ తెలుసు. మరి దీని నుంచి బయటపడాలి అని అంటే ఈ పుష్కరాల సందర్భంగా మనకు వచ్చే నిధుల నుంచి కంపల్సరీ కొంత రాజమండ్రి ప్రాంతాన్నైనా undergrounding, electrical city, underground drainage మనం కానీ చేసుకోగలిగితే చాలా కష్టంతో కూడుకున్న పనైనా ప్రభుత్వం వారు తలుచుకుంటే ఈ రాజమండ్రిని ఒక అద్భుత రాజమండ్రిగా మార్చడం ఎంతో కష్టమైన పని కాదు. ఈ రెండు విషయాలు కానీ రాజమహేంద్రవరానికి చేయగలిగితే మరి అటు గోదావరి తీరంలో గోదావరి ఒడ్డున ఉండి రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన ఈ కళలకు నిలయమైన రాజమహేంద్రవరాన్ని ఒక స్వర్ణ రాజమహేంద్రవరంగా చూస్తానికి ఎంతోసేపు పట్టదని ఈ సందర్భంగా Rotary Club of Rajamahendravaram Icon తెలియజేసుకుంటున్నది. మరి నేడు ఐకాన్స్ పుష్కరాల్లో అనేకమైన కార్యక్రమాలు చేస్తాకి సిద్ధంగా ఉంది. అందు ముఖ్యంగా యా వచ్చిన యాత్రికులకి మరి వాళ్ళని ఒక చోట నుంచి ఒక చోటకి తరలిచ్చే ఏర్పాట్లలో కానీ, అలాగే భోజన వసతుల్లో కానీ, అలాగే ప్రత్యేక స్థానాలకు కానీ మాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. అటువంటి ఆలోచనలన్నీ మేము చెయ్యాలి అని అంటే ప్రభుత్వం వారు మాకు సహకరించాలి. మేము సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వ వారి పిలుపుకి. మీరు కానీ మాకు సహకరిస్తే మేము ఈ పుష్కర కార్యక్రమాల్లో మా వంతు సహకారాలు అందించి ఈ ఈ ప్రజలకి మా వంతు సహాయ సహకారాలు చేస్తామని, ఎప్పుడు మానవుడే సేవే దైవ సేవగా భావించే రోటరీ క్లబ్బు ఐకాన్స్ మీ ముందు మరి రెడీగా ఉందని చెప్పి తెలియజేస్తూ, దీన్ని సద్వినియోగం చేయాల్సిన బాధ్యత పాలకుల్లో ఉందని, మరి ఈరోజు సమాజంలో అనేకమైన క్లబ్బులు అలాగే అనేకమైన ట్రస్ట్లో మరి ఈ సమాజానికి సేవ చేస్తూ దాన ధర్మాలు చేస్తూ ముందుకు వస్తాకి పెట్టింది పేరు ఈ రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాలు. చరిత్ర చెప్తుంది ఈ విషయం. మరి దీనిని ఈ పుష్కరాల టైంలో వినియోగించుకోవాలి అని అంటే వీళ్ళందరినీ కూడా సంప్రదించవలసిన అవసరం ఉంది. మరి కావలసిన అవసరాలేటి? నిన్నగాక మొన్న కుంభమేళా జరిగింది, అక్కడ ఉపయోగించిన టెక్నికల్ అంతా చూశారు. ఈ టెక్నికల్ని మనం కలుపుకుంటూ మరికొంత ఆలోచనలతో ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఈరోజు ఐకాన్లో అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు. వీళ్ళ యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ మీరు మనం పుష్కరాలను సక్సెస్ చేస్తాక మా వంతు బాధ్యతను మేము పోషిస్తామని. మరి ఘాట్ల విషయానికి వచ్చేటప్పటికి మరి ఇక్కడ ఘాట్లే కాకుండా పరిసర ప్రాంతాల్లో ఉన్న ఘాట్లను కూడా, మరి పక్కన ఉన్న గ్రామాల్లో ఉన్న ఘాట్లను కూడా ఇదే తీరీలో రేపు మెయింటైన్ చేసే తీరీలోనే మెయింటైన్ చేస్తాకే ముందుకు రావాలని మా యొక్క ఆలోచనలు కూడా మిళితం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మరి ప్రజల్లో మాలాటోళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా తీసుకుని మరి ప్రభుత్వం ఒంటెత్తిపోకడగా కాకుండా మీ ఆలోచనలు మీ మీ వ్యవహారాలు గతంలో జరిగినవి అవి చేస్తాము అని కాకుండా కావలసిందేంటి, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, ఈ పరిస్థితుల్లో మనం చేయవలసిన పని ఏంటి అన్నది తీసుకున్నట్లయితే మనం అద్భుతమైన మరి పుష్కరాలను జరిపించవచ్చు. ముందుగా రెండు సంవత్సరాలు ఉంది కాబట్టి ఇప్పటి నుంచి మనం శ్రీకారం చుట్టినట్లయితే మనం ముందుకెళ్తాకి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. మరి అదే రకంగా నేడు పర్యావరణ విషయంలో కూడా చాలా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్లాస్టిక్ నిరోధంలో కూడా చాలా అవసరాలు ఉన్నాయి. ప్లాస్టిక్ని మనం ఒక పక్కన వాడతానే అంతమొందించాలని చెప్పి చెప్తున్నాం. దీనిపై కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా చెబుతూ మరి Rotary Club of Rajamahendravaram Icon నేడు అనేకమైన కార్యక్రమాలు చేస్తుంది. ఆ కార్యక్రమంలో రెండు వేల ఇరవై ఏడుని ఒక బృహత్తరకరమైన కార్యక్రమాలు చేస్తాకి మీ ముందుకు వస్తుంది. సదా ప్రజల సేవలో మా మా జీవితాలు ధన్యం అవ్వాలని, మానవుడిగా పుట్టినవాడు తల్లిదండ్రులు జన్మనిచ్చి ఆ జన్మ భగవంతుడు ఆశీస్సులతో పెరిగి పెద్దదయ్యి ఈ సమాజాన్ని తాను ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలాగే ఈ సమాజానికి నేను కూడా ఉపయోగపడాలి, మానవ సేవే మాధవ సేవ అనే కాన్సెప్ట్ని మనసు నుండి బయటికి తీసి పక్కవాడికి మనం సహాయపడితే పక్కవాడు మనకు సహాయపడతాడన్న నానుడిని మీరు మనస్ఫూర్తిగా స్వీకరిస్తే ఈ సమాజం సస్యశ్యామలం అవుతుందని, ప్రతి ఇంట ఆనందాలు వెలువిరుస్తాయని మనం ముందుకు రావాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాకుండా నువ్వొచ్చి ఈ సమాజానికి ఏం చేస్తావని ప్రశ్నిస్తే దానికి సమాధానమే మీకు Rotary Club of Rajamahendravaram platform. సమాజానికి సేవ చేస్తానికి అవకాశాలు లేని వాళ్ళు రండి, వచ్చి రోటరీ ద్వారా కూడా మనం ఈ సమాజానికి సేవలు చేయొచ్చు. మరి అనేకమైన కార్యక్రమాల్లో పునీతులం అవుదాం. మీరంతా కూడా ఈ సమాజాన్ని మనం ఉద్ధరిస్తాకే అవతారం ఎత్తినట్టుగా భావించినప్పుడే మనం చెయ్యాలి. ఏ ఒక్కళ్ళు మొదటి రోజున మొదటి పాదంలోనే ఏది జరగదు. మనం పాదాలు వేసుకుంటా వెళ్తేనే అది ఒక ప్రయాణం అవుద్ది. ఆ ప్రయాణంలోనే కష్టం సుఖాలు ఏర్పడతాయి. ఆ ఏర్పడిన కష్టం సుఖాల్లో కష్టాలను మర్చిపోయి సుఖాలతో ఆనందం గడుపుతూ కాలం ముందుకు తీసుకెళ్తూ ఈ సమాజానికి సాయపడాలని ఈ భారతదేశం ఇంకా ఇటువంటి క్లబ్బులు, ట్రస్టులో మరి దానాలు, ధర్మాలు, సేవలు చేయించుకోవాల్సిన అవసరం ఉంది. పాశ్చాత్య దేశాలు దాని నుంచి బయటపడి ఈరోజు సేవలు చేయవలసిన అవసరం లేకుండా కొన్ని దేశాలు ముందుకు వెళ్తున్నాయి. ఏ క్లబ్బు, ఏ ఏ సంస్థ, ట్రస్టు కూడా సేవలు చేయవలసిన అవసరం లేని దేశాలు ఉన్నాయి. అలాంటి దేశం భారతదేశం కావాలి అని అంటే మరికొంతకాలం మనం కష్టపడాలి. మా యొక్క పాలకుల విధానాలు, వాళ్ళు చేసే చట్టాలు కూడా దానికి అనుగుణంగా ఉండాలని తెలియజేస్తూ, మరి ఫస్ట్ టైం ఈ రాజమహేంద్రవరంలో బెగ్గర్స్ లేని నగరంగా తీర్చిదిద్దడానికి ఒక కార్యాచరణ చెయ్యండి, ఒక డిపిఆర్ చెయ్యండి. దానికి Rotary Club of Rajamahendravaram Icons మరి దాన్ని అవసరమైతే టేకప్ చేస్తాకి సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా చెబుతూ, అటు నిన్నే నేను కలెక్టర్ గారిని కలిసి కొన్ని విషయాల మీద మేము ఒక లెటర్ ఇవ్వటం జరిగింది. వారి త్వరితగతిన దానిపై నిర్ణయాలు తీసుకుంటే మరి చక్కటి ఏర్పాట్లు చేస్తాకి మేము ముందున్నామని చెప్పి తెలియజేస్తూ, ఇది కలెక్టర్ గారు అవసరమైతే పర్మిషన్ల గురించి అటు అమరావతి పంపి మరి అలాగే పర్మిషన్లు తీసుకుని వెను వెంటనే మాకు చేసినట్టయితే ఇప్పటి నుంచే మేము కార్యాచరణ మొదలు పెడతామని చెప్పి ఈ సందర్భంగా చెబుతూ, ఐకాను ఒక ఐకాన్గా రాజమహేంద్రవరంలో నిలిచి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాజమహేంద్రవరంలో కోట్లాది రూపాయలు పెట్టి ఇవాళ పుష్కర ఘా ఘాట్లు ఏర్పాటు చేశారు. పుష్కరాల్లో ఆ యొక్క ఘాట్లు ఏర్పాటు చేసి లాంగ్ టైం లాంగెస్ట్ ఘాట్లుగా పేరు తెచ్చుకుంటాం జరిగింది. కానీ నేటు పన్నెండు సంవత్సరాల తర్వాత మనం ఒకసారి చూసినట్లయితే ఈ ఘాట్లన్నీ మెయింటెనెన్స్ లేకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాయి. ఇవన్నీ కూడా సరిచేయవలసిన అవసరం ఉంది. అలాగే పుష్కరాలకు వచ్చే యాత్రికులకి ఇంతకన్నా మెరుగైన కార్యక్రమాలు ఇంతకైనా మెరుగైన ఘాట్లని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎన్ని ఘాట్లు ఉన్నాయి, మనం ఎంత ఘాటు ఇస్తున్నాం, జనం ఎంత పెరిగారు ఈ పన్నెండేళ్లలో, అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి? అదే కాకుండా ఈరోజు సోషల్ మీడియాలో అనేకమైన అనేకమైన ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు అలాగే పుష్కరాలు గురించి అనేకమైన వస్తున్నాయి. ఇవన్నీ చూసి కూడా ప్రజల్లో చైతన్యం కలిగింది. ఇంకా జనం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. గతంలో చూసుకుంటే మరి దాని మీద పది రెట్లు ఇరవై రెట్లు జనం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఘాట్లని అద్భుతంగా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదే రకంగా ఈ పుష్కరాల కార్యక్రమానికి మీరు ఏం చేస్తున్నారు? ఇలాంటి మాలాంటి రోటరీ క్లబ్బుల వాళ్ళు అలాగే మాలాంటి స్వచ్ఛంద సంస్థల వాళ్ళు ఏం చెయ్యాలి అనే దాని మీద ఒక అవగాహన ఏర్పాటు చేసినట్లయితే మనం అందరం కలిసి ఒకే త్రాటి మీద నడుస్తూ సక్సెస్కి ఒక టీం వర్క్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. గత పుష్కరాలకి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం వారు అద్భుతమైన ఈ యొక్క ఘాట్లు నిర్మించారు. కానీ నేడు మళ్ళా పుష్కరాలు వచ్చేటప్పటికి ఈ ఘాట్ల పరిస్థితి ఇగో ఈ రకంగా ఉంది. మరి ఎక్కడ లేని ప్లాస్టిక్ అంతా కూడా ఇక్కడికే చేరుతుంది. అలాగే ఈ యొక్క పనికి మాలిన గుడ్డలో, అలాగే మరి ఈ యొక్క ఎందుకు పనికిరాని ఫొటోసు కింద వాటిని దైవ ఫోటోలను కూడా తీసుకొచ్చి గోదావరిలో కలిపేస్తున్నారు. దీనికి నల్లా ఛానల్ నుంచి మొదటి నుంచి మన సమస్య నల్లా ఛానల్, నల్లా ఛానల్ నుంచి వచ్చే మరి అశుభ్రకరమైన ఈ యొక్క వాటరు, అలాగే దానికి సంబంధించిన అనేకమైన దురదృష్టకరమైన అన్నీ కూడా పవిత్ర గోదావరిలో కలుస్తున్నాయి. ఈ మధ్యకాలంలోనే ఎస్టీపీ కొత్తది స్టార్ట్ చేస్తున్నారు. అది వచ్చి అతి త్వరగా దాన్ని పూర్తి చేసినట్లయితే ఈ సమస్య నుంచి మనం బయటపడతామని చెప్పి ఐకాన్ తెలియజేస్తుంది. మీరంతా చూస్తున్నారు ఈ గోదావరిలో మరి కనిపించే ఈ పిల్లర్ నుంచి ఆ పిల్లరు, ఆ పిల్లర్ నుంచి మరి ఒక ప్రాంతం దా కింద దాకా కూడా మెట్లు ఉన్నాయి. ఆ మెట్ల దాకా కూడా మెయింటెనెన్స్ కానీ ఉన్నట్లయితే ఈ రోజున ఇది ఇక్కడ దాకా పూడిపోదని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. మరి అదే రకంగా ఘాట్లు వచ్చేటప్పటికి నిర్మిస్తాం ఎంత కష్టతరమైందో మరి మెయింటెనెన్స్ కూడా అంతే కష్టతరమైంది. కాబట్టి దీనికి ఒక ప్రత్యేక డిపార్ట్మెంట్ని వేసి దీని యొక్క వారి యొక్క కనుచూపులోనే ఈ యొక్క ఘాట్లు మెయింటెనెన్స్ చేయాలని, దీనికి నగరంలో కల అనేకమైన స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి మాలాగా, వాళ్ళ యొక్క సహకారాలు తీసుకుంటూ ఒక కమిటీలాగా వేసుకుని ఈ ఘాట్ల పరిశుభ్రత మీద, గోదావరి పవిత్రత మీద మనం కాపాడతాకే మనం ఒక త్రోవ వేసుకున్నట్లయితే ఇది ముందు ముందు మళ్ళా వచ్చే ఈ పుష్కరాలే కాకుండా రాబోయే ఇరవై ఏడు పుష్కరాలు కాకుండా మరలా వచ్చే పుష్కరాలకి ఈ పరిస్థితి లేకుండా చేయగలమని చెప్పి ఐకాన్ తెలియజేస్తుంది. ఇప్పుడు మనం పవిత్ర గోదావరి నల్ తీరంలో గోదావరి గట్టులో నల్లా ఛానల్ పైన మనం ఉన్నామండి. ఈ నల్లా ఛానల్ చాలా కాలం నుంచి ఈ రాజమహేంద్రవరానికి పెద్ద సమస్య కింద ఉంది. మరి మీరు గమనించవచ్చు, ఈ నల్లా ఛానల్ నుంచి వచ్చే అశుభ్రకరమైన నగరంలో ఉపయోగించిన మురుగునీరు, డ్రైన్లు, అలాగే మన రెగ్యులర్గా మనం ఇళ్లలో వాడే ఎంటైర్ మురికంతా కూడా మరి ఇక్కడికి వచ్చి స్టాక్ అయి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోని దీని దగ్గర ఒక ఎస్టీపీ ఏర్పాటు చేయాలి. దీనికి ప్రభుత్వం వారు మరి అనేకమైన మన పాలకులు, మన నగర ప్రముఖులు కూడా మరి అనేక సార్లు ఈ కార్యక్రమం చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. మా ఐకాన్ చెప్పేది ఏంటంటే ఇక్కడ చాలా ఫిల్టరైజేషను ఎస్టీపీ పెడతాకే ప్లేస్ అయితే చాలా తక్కువగా ఉంది. దీన్ని నుంచి మనం బయటపడతాకే మీరు ఒక్కసారి ఆలోచించినట్లయితే మరి అనేకమైన నగరాల్లో మనకు పక్కనే ఉన్న పేపర్ మిల్ కూడా మరి లంక గ్రామం లంకల్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ ఎస్టీపీలు పెట్టి దాన్ని శుద్ధి చేసి గోదావరిలో వదులుతున్నారు. అటువంటి పరిస్థితి ఇక్కడ కూడా ఏర్పాటు చేసి దీన్ని కానీ మనం మధ్యలో ఉన్న లంకల దగ్గరికి తీసుకెళ్ళి ఆ యొక్క సైట్ లేదనే విషయం మీద పక్కకు తొలగుద్ది ఆ సమస్య. ఆ విధంగా కూడా ప్రయత్నాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా చెబుతూ, ఏదైనా ఒక ప్రత్యేక కార్యక్రమాలు చేసినప్పుడు ప్రజలను కూడా భాగస్వాములు చేస్తూ మంచి ఆలోచనలు ఇచ్చేవాళ్ళని కూర్చోబెట్టి రిటైర్లు కానీ లేటెస్ట్ టెక్నాలజీ నేర్చుకున్న యూత్లో కూడా మంచి సలహాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఇటువంటి సమస్యకి చాలా సింపుల్ టెక్నాలజీని ఉపయోగించి మనం బయటపడటం జరుగుతుంది. అవన్నీ కూడా మనం ఉపయోగించుకుంటాకే మార్గాలు ఏమున్నాయన్నది అన్వేషించుకుని అలాంటి యూత్ సలహాలు కూడా తీసుకుంటూ నేటి పాలకులు ముందుకెళ్తే వారు అనేకమైన కార్యక్రమాలు ఇప్పటికే తలపెట్టారు. ఏ ప్రభుత్వం అని కాదు కానీ ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాయి. మరి ఇప్పుడున్న పాలకులు మరి డేరింగ్ అండ్ డాషింగ్ కింద అనేకమైన కార్యక్రమాలు సవాల్గా తీసుకుని చేస్తున్నారు. చాలా అభినందనీయం. మరి ఇలాంటి కార్యక్రమానికి ఇటువంటి సమస్యకి పరిష్కారాన్ని వెనువెంటనే ప్రారంభించినట్టయితే మనకు కేవలం రెండు సంవత్సరాల కాలం మాత్రమే ఉంది. ఈ రెండు సంవత్సరాల్లో ఇన్ని కార్యక్రమాలు చేయాలి అని అంటే చాలా కష్టతరమైన విషయం. కాబట్టి ఇప్పటి నుంచే దీనికి కాలాతీతం చేయకుండా మొదలుపెట్టి ముందుకు తీసుకెళ్ళాలి. మనం గత పుష్కరాలకు చేసి చూసాం, ప్రభుత్వం వారు అనేకమైన ఫండ్స్ని రాజమండ్రికి రిలీజ్ చేశారు. కానీ ఆ టైంలో దగ్గరికి వచ్చేసి ఫండ్స్ వస్తుంతో మరి ఒక పక్కన వర్షాలు జూన్ జూలైలో మరి వరదలు వర్షాల కింద వచ్చేసినాయి. ఆ వర్షాల్లోనే మనం రోడ్లు వేయించడం జరిగింది, చూసాం గతంలో. మరి ఎంత అవస్థ పడటం జరిగింది. కాబట్టి ఈ రెండు సంవత్సరాల కాలంని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం వారు మేల్కొని రాజమండ్రి మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా ఐకాన్ తెలియజేసుకుంటున్నది. ఇప్పుడు మనం పుష్కరఘాట్లో ఉన్నాం. పుష్కరాలు అంటే నదుల యొక్క ప్రతి సంవత్సరం జరుపుకునే పన్నెండు నదుల యొక్క పండుగ. ఒక్కొక్క నదికి పన్నెండు సంవత్సరాలకి వస్తుంటుంది. అలాంటి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడులో మన రాజమహేంద్రవరం గోదావరి తీరాన్ని జరుగుతుంది జరుగుద్ది. నాసిక్లో పుట్టిన, అంతర్వేదిలో సముద్రంలో కలిసిన, ఇంత మైలులు ఇన్ని వందల మైలుల్లో ఉన్న గోదావరి పుష్కరాలకి మూల బిందువు రాజమహేంద్రవరం. అనాదిగా వస్తున్న ఆచారం. గత పుష్కరాల టైంలో కూడా ప్రతి చోట్న కూడా పుష్కరఘాటికి మార్గం, పుష్కరఘాటికి మార్గం అని అది ఒక విధంగా ప్రచార కార్యక్రమంలో వెళ్ళిపోయింది. ఎక్కడికక్కడ బోర్డులు కూడా పుష్కరఘాటికి మార్గం, పుష్కరఘాటికి మార్గం అంటంతో మరి యాత్రికులు పుష్కరఘాట్లో చేస్తేనే ఆ ఫలం దక్కుద్ది, పుష్కర ఫలం అనే ఆలోచనతో అందరూ కూడా మరి ఈ ఎన్నో కిలోమీటర్ల దూరం వేసిన ఘాట్లని పక్కన పెట్టి అందరూ కూడా పుష్కర్ ఘాట్కి వస్తాకే ఇక్కడ ఒక వరదలాగా పుష్కర్ ఘాట్ మీద పడిపోతాం. మరి మనం అనేకమైన అక్కడ జరిగిన అనర్థం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రతి ఘాటుకి కూడా నామకరణాలు చేస్తారు. ఆ నామకరణాలు ఒక పుష్కర్ ఘాటుకి మాత్రమే ప్రచారంలా కాకుండా అన్ని ఘాట్లకి కూడా ప్రచారం చేయాలి. అన్ని ఘాట్లకి కూడా ఏరో మార్క్ వేసి మార్గ సూచించే కాడ ఎక్కడికక్కడ హైవేల నుంచి వచ్చేటప్పుడు పార్కింగ్ల దగ్గర నుంచి అన్నీ కూడా పుష్కర్ ఘాటు ఒక్కదానికే కాకుండా ఈ యొక్క బోర్డుల్ని అన్ని ఘాట్లకి మార్గాలను సూచించేలాగా పెట్టినట్లయితే ప్రజలు కొన్ని కొన్ని ప్రాంతాలకి ఇలా విడి ఒక చక్కగా వాళ్ళ యొక్క వచ్చిన కార్యక్రమాన్ని నెరవేర్చుకుని వెళ్తారని చెప్పి ఐకాన్ సూచిస్తుంది.